స్క్రీన్ మీద మన ప్రభుత్వం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం కదా. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం మన రాష్ట్రంలో పేదలకు ఎన్ని వేల కోట్లు పంచిపెట్టారు? డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో 4.5 లక్షల కోట్లు అన్నారు. అందులో డీబీటీ రూపంలో సుమారుగా 2,70,000 కోట్లు ఇచ్చాము అన్నారు. సో మాది పేదల ప్రభుత్వం, పేదల కోసమే మేము ఉన్నాము, పేదలకు పెత్తందారులకు యుద్ధం చేస్తున్నాము, వాళ్ళందరూ పెత్తందారులు అన్నారు. సో పేదలకు ఈ జగనన్న విద్యా దీవెనో, విద్యా కానుకో, వసతి దీవెనో, ఫీజు రింబర్స్మెంట్, అదే తర్వాత అమ్మఒడి, రైతు భరోసా ఇవన్నీ టైంకి ఇచ్చారో లేదో తెలియదు. కానీ ఒక 7 సంస్థలకు మాత్రం వాళ్ళు అడిగినా అడగకపోయినా భారీగా వేల కోట్ల విలువైన ప్రాజెక్టులు కట్టబెట్టారు. ఆ 7 సంస్థలు కూడా అత్యంత పేద సంస్థలు మన దేశంలో. వైసీపీ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో ఇండోసోల్ అనే కంపెనీకి 76,176 కోట్ల విలువైన ప్రాజెక్టులు వెళ్ళాయంట. అదానీ గారు అనే మరో పేద సంస్థకి తెలుసు కదా అదానీ గారు ఎంత పేదవాళ్ళు, ఆయనకు 66,096.10 కోట్ల విలువైన ప్రాజెక్టులు వెళ్ళాయంట. జిందాల్కు 46,500 కోట్లు, మెగాకు 30,445 కోట్లు, గ్రీన్ కోకు 19,700 కోట్లు, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కు 17,866 కోట్లు, అరబిందోకి 10,051 కోట్లు కాంట్రాక్టులు వెళ్ళాయి. వడ్డించేవాడు జగన్ అయితే కేటాయింపులు ఇలాగే ఉంటాయి. మరి తన తండ్రి హయాంలో కంపెనీలతో లక్షల కోట్ల క్విడ్ ప్రోకో లావాదేవీలకు తెరతీసిన ఆయన తాను గద్దెనెక్కాక గంపగుత్త సూత్రాన్ని అనుసరించారు. గత 5 ఏళ్లలో తనకు నచ్చిన, తన వారు మెచ్చిన 7 కంపెనీలకు వేల కోట్ల ప్రాజెక్టులను కట్టబెట్టేశారు. ఈ క్రమంలో సాంప్రదాయ బిడ్డింగ్ విధానాలను తుంగలో తొక్కేశారు. చూసుకోండి, అదానీకి, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి, జిందాల్కి, మెఘాకి వీళ్ళందరికీ కూడా భారీగా ఇచ్చారు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఏమా ప్రేమ. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొన్న ప్రకారం సూట్ కేసు కంపెనీలను సృష్టించడంలో ఆరితేరిన జగన్ బాటలోనే ఈ సంస్థ నడిచింది. వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఈ కంపెనీని రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్ల సరఫరాతో పాటు వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల బిగింపు, సౌర పవన పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టులను అప్పగించింది. ఆఖరుకు ఎలాంటి అనుభవం లేకున్నా పర్వాలేదంటూ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ కాంట్రాక్టులు కూడా ఇచ్చేశారంట. మొత్తం మీద 17,866 కోట్లు షిరిడి సాయికి. జిందాల్కి కడపలో స్టీల్ ప్లాంట్కి 8,800 కోట్లు పెట్టుబడి, అది ఇదని రకరకాలుగా 46,500 కోట్లు ప్రాజెక్టులు ఇచ్చారంట. అలాగే మెగా కంటే ఏం చేశారో మనందరికీ తెలుసు. అలాగే అదాని, పాపం అదానీకి సముద్ర తీరం ఇచ్చేశారు. విశాఖలో మధురవాడ, కాపులుప్పాడ దగ్గర కలిపి మొత్తం 300 మెగావాట్ల data centre, integrated business park ఏర్పాటుకు 29,054 కోట్ల పెట్టుబడులు పెట్టేలా ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టుల కోసం మధురవాడలో 130 ఎకరాలు, కాపులుప్పాడలో 60 ఎకరాల భూములను ప్రభుత్వం కేటాయించింది.
అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్కు 5,500 మెగావాట్ల PSP ప్రాజెక్టులు కట్టబెట్టింది. వాటి ద్వారా 22,825 కోట్లు పెట్టుబడులు వస్తాయని అంచనా అంట. రాష్ట్ర ప్రభుత్వానికి గంగవరం పోర్టులో ఉన్న 10.4% వాటాను 645 కోట్లకు విక్రయించింది. కృష్ణపట్నం పోర్టులో ఉన్న 75% వాటా కూడా 13,572 కోట్లకు విక్రయించింది. అదానికి పోర్టులు అమ్మేయడం ఏంటో నాకు అర్థం కాలే. అలాగే ఇండోసోల్, షిరిడీ సాయి తరహాలోనే పుట్టిన మరో company Indosol solar private limited. ఆ సంస్థ పుట్టి పుట్టగానే బుడిబుడి అడుగులు కాదు, ఏకంగా పరుగులే పెట్టింది. కంపెనీ అనుభవం, ఆర్థిక స్తోమతతో సంబంధం లేకుండా 76,176 కోట్ల విలువైన ప్రాజెక్టులు ఆ కంపెనీకి ఇచ్చేశారు. అలాగే గ్రీన్కో ఎవరిదో తెలుసు కదా. కాకినాడ లోక్సభ స్థానం నుంచి వైకాపా ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న చలమలశెట్టి సునీల్ బంధువులకు చెందిన గ్రీన్కో సంస్థకు ఎన్నికలు కూడా అమల్లోకి రావడానికి ఒక్కరోజు ముందు 1985 ఎకరాలు, ఎకరా 5 లక్షల చొప్పున ఇచ్చారనమాట తక్కువ రేటుకి. అలాగే అరబిందోపై అలవిమాలిన ప్రేమ. అవక దగ్గర 800 మెగావాట్లు, సింగనమల దగ్గర 800 మెగావాట్లు PSP ప్రాజెక్టులను విజయసాయిరెడ్డి వియ్యంకుడికి చెందిన అరబిందో సంస్థకు ప్రభుత్వం కేటాయించింది. ఈ ప్రాజెక్టుల ఏర్పాటుకు 6,315 కోట్లు పెట్టుబడి అవుతుంది. సో వీళ్ళకు కూడా భారీగా ఇచ్చారు. ఇలా మొత్తం మీద వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 7 కంపెనీలకు భారీగా లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులు ఇచ్చేశారనమాట. సో మరి పేద సంస్థ, పేద సంస్థ, పేదల కోసమే పెట్టాము, పేదల పార్టీ, పేదల పార్టీ అని చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ వాళ్ళు చేసేదంతా ఇది. ఇది నేనేమంటానంటే యువతను ఒక గ్రూప్గా తయారు చేసి వాళ్ళ చేత ఇండస్ట్రీస్ పెట్టించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి అవసరమైతే వాళ్ళకు విదేశాలకు పంపించి అక్కడ ట్రైనింగ్ ఇప్పించి అక్కడ సిస్టమ్ వ్యవస్థను పరిశీలించేలా చేసి వాళ్ళకి ఈ ప్రాజెక్టులు ఇవ్వచ్చుగా, వాళ్ళకు భూములు ఇవ్వచ్చుగా. ఒక గ్రూప్ ఆఫ్ ఒక జిల్లాలో ఒక 25 మంది యువతను ఒక గ్రూప్గా చేయండి, వాళ్ళకు భూములు ఇచ్చి ప్రాజెక్టులు పెట్టేలా ఎంకరేజ్ చేయాలి. అంతే తప్ప ఈ కార్పొరేట్ సంస్థలకు భారీగా భూములు ఇచ్చి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోవడానికి తప్ప ఇంకా వేరే పనేం కాదు. సో వీళ్ళు పేదల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అంటారు మళ్ళీ.